ఏమనుకుంటానా మర్యాదగా మాట్లాడతాను ఇంకా నీకు డెబ్బై మూడు సంవత్సరాల్లో అన్ని చూసిన తొత్తు కాదు కేసులు పెడతావా పెట్టు నూట ముప్పై మూడు వాళ్ళు ఒక పది నూట నలభై మూడు లేదు నూట యాభై మూడు పొద్దునే నీ దగ్గర కూర్చుంటాను నాకు జవాబు చెప్పాలి నాకు జరిగిన అన్యాయం ఐదేళ్ళు అన్యాయం నువ్వు చెప్పాలా ఓహో ఏమనుకుంటుందో ఏమనుకుంటుందో మర్యాదగా బతికినా మర్యాదనే సూద్దాం బుధవారం నువ్వు రావాలా నీ పోలీసులను పెట్టి నువ్వు చేపించుట్టింది ఎంత పుట్టింది కాట్రాడ దగ్గర నుంచే ఏమనుకుంటానో నాకు ఎవరు భయం లేదు నేను ఫైట్ చేస్తాను నో ప్రాబ్లం నో పాలిటిక్స్ అండ్ ఫైట్ ఏమనుకుంటానో ఏం నీకు మీద కూడా కేసు పెడతా నీ వలనే మన గలాటైంది నువ్వు ప్రామిస్ చేసిపోయినా మా వాళ్ళకి పద్దెనిమిదో తేదీ మేము గవర్నమెంట్ ఇది ఉంటే కూడా మర్యాద పెట్టాలా పోలీసు వాళ్ళకు మేము మంచిదని చెప్పి మేము విత్డ్రా అయినాము ఏం చెప్పినావు నువ్వు కదా చెప్పినదే మేము ఇంకోటి చెప్తాను పోలీసుకి సార్ మా బాధలు మాకున్నాయి సార్ మా బాధలు మాకున్నాయి మరి ఆ ఐదేళ్ళు ఎవరు మాకు చేయలేరు ఇప్పుడు మేమేం చెప్పలేదు ఆయన అవసరం చేయండి అని నాకు ఉన్నాయి కదా సార్ ఇరవై రెండు పెట్టా కదా సార్ మీకు ఆ బుద్ధి మేము పోరాడు మేము ఏమవుతుంది పాపం మీరు మమ్మల్ని కొట్టుకోకూడదు అనేది ఉంది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నేను ఆయన కొట్టుకుంటే ఏమైతుంది ప్రజలు నష్టపోతారు అంతేగాని పొద్దున్న అవసరం మమ్మల్ని చేసినప్పుడు ఎవరు జావో చెప్పలేదే ఏ పొద్దునే వస్తాడా నా కొంచెం వాటికి అత్యక్కు నువ్వు ఏం చెప్తావు చెప్పు పొద్దున్న నువ్వు లా అంటాడంట మాకు తెలియదు లా అంటాడరా పొద్దున నేను నా భార్య నా కోడలు నీ ఆఫీస్ వద్ద కూర్చోటా మాకు తిరిగి అన్న కూర్చో ఏమనుకుంటారా ఆ చైతన్య ట్రైనింగ్ లో ఇప్పుడు మళ్ళీ చూసుకున్నాడు నువ్వు ఇప్పుడుంచో వదిలేవెండు నిన్న కొద్దాం పవర్ గిలి అవుతాం ఏం నువ్వు అయితేనే ఏం చేయలేవు ఎస్బీఐని ఏం చేయలేదు డిఐసిఐని ఏం చేయలేవు రోజు రోజుకు పోలీసులు ఎందుకు ఇప్పుడు జైల్లో ఉన్నారు మీలాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు జైలు ఉన్నారు చేప్తాను పొద్దునే వస్తున్నా పొద్దునే తొమ్మిది నెలలు వచ్చి కూర్చుంటా నేను నా భార్య బుక్కులు తీసుకుని అన్ని తీసుకోండి నూట ముప్పై మూడు కేసుకుంటు జవాబు చెప్ప అతి పడతావు అదో ఏం చేస్తావు పో కంప్లైంట్ చేసి నీకు పవర్ ఉంది సరే నేను కంప్లైంట్ చేస్తా నీ విందా నువ్వు కదా మాకు చెప్పినట్టి మళ్ళీ కేసులు పెడతావా మేము ఎప్పుడు బయటకు వచ్చినాం అడగండి మీ సిఏ గారు ఉన్నారు మీ కెమెరాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి తోకే గారు నువ్వే పిలిపించినావు నీకు అన్నీ తెలుసు ఏం వేసి అయితే ఇస్తాం డ్రస్ మర్యాద ఇస్తాం అదే నీ దొరుకుతుంది బుధవారం రెడీ నువ్వు పోలీసు వాళ్ళు పెట్టి

తాడిపత్రం రెండే చైతన్య నువ్వు పొద్దున్నే వస్తుందా తొమ్మిది వరకు నేను నా కోడలు నా భార్య అన్ని రికాస్ తీసుకొని వస్తాం ఏ మళ్ళీ ఓపెన్ చేకుంటా కేసులో మళ్ళీ ఓపెన్ చేకుండా కేసులో బుధవారం రెడీకి రా కట్టిస్తూ పవర్ గిట్రోల్తో ఎంతకుంటు ఎంత కొంటు ఎందుకంత నీకు రైట్ repo budhwar right